హలో దోస్తులు, welcome back to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమందరం మంచిగా ఉన్నాం దోస్తులు.
దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే జరంతా సబ్స్క్రైబ్ చేసుకొని చూడుర్రులా.
దోస్తులు, మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మర్చిపోకండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి షేర్ కూడా చేయరు. అంటే ఏందుల్లా, మీరు ఒక్కరే నవ్వుకుంటారా? మరి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా నవ్వుకోవాలి కదా, అందుకనే షేర్ చేయంటాను.
దోస్తులు, మరి మన ఛానల్కి కొత్తగా హైప్ ఆప్షన్ వస్తున్నాయి మన వీడియోస్కి. సో ప్లీజ్ హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి దోస్తులు.
మరి అందరి ఇళ్ళ పండగ వాతావరణం స్టార్ట్ అయ్యే ఉంటది కదా. మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చినట్టే ఉన్నారు. సకినాలు, మురుకులు, గారప్పలు అన్ని స్టార్ట్ చేసి రా చేసుడు.
ఈ సంక్రాంతి అయితే మస్తు ఉంటుంది కదా దోస్తులు. మూకుళ్ళు పెట్టుడు, అప్పాలు చేసుడు, ఎవరింట్లో చూసినా ఇక మన వాళ్ళు మనరాళ్ళు వచ్చుడు, కైట్లు ఎగరేసుడు, ఏహెపో మస్తు ఉంటుంది.
ఈ రోజు వీడియో ఏంటిదో తమ్ముడు చూస్తే మీకే అర్థమై ఉంటది కదా. సంక్రాంతికి వస్తున్నాం అమ్మమ్మ ఇల్లు పార్ట్ త్రీ అన్నమాట. అయ్యో త్రీ అంటానేంది, త్రీ త్రీ త్రీ.
ఓ అమ్మ, త్రీ అని కూడా అననీకి అత్తలేదా నీకు? నవ్వుతారు చూసేటోళ్ళు.
అయ్యో బిడ్డ, వాళ్ళు నవ్వనీకే కదా మనం మాట్లాడేటిది, వీడియోలు చేసేటిది, నవ్వుకొని. ఓ దోస్తులు, పొలం పదండి ఇక వీడియోలకి. అవ్వ పింకవ్వ, జాగ్రత్త పట్టుకో, కింద ఇట్లా పడేసావు, బియ్యం అంతా ఉడకపోతాయి మరి. మెల్లగా అవ్వ. అమ్మమ్మ సరే, మెల్లగానే పట్టుకొనొత్తా. ఇవన్నీ ఎందుకు, అప్పాలు చేసుకుంటామా మనం? ఆ అవునురా, అప్పాలు చేసుకోవద్దా పండగకి? మరి రేపు అమ్మ వస్తుంది కదా, ఈ అమ్మ వచ్చినాక అప్పాలు చేసుకుందాం. అమ్మమ్మ అమ్మమ్మ లడ్డూలు కూడా చెయ్యి అమ్మమ్మ. లడ్డూలా? సరే చేత తీ బిడ్డ. ఏం గంగయ్య, అంత మంచిదేనా? ఏమి అమ్మలేదా గిన్నె కాడ? ఇవాళ నువ్వు ఉన్నావు.
ఆ, మా అమ్మ నా మా అమ్మ మా చెల్లెని తీసుకొస్తానని పోయిందవ్వా. ఇక గిన్నె కాడ నేనే ఉన్నా. మంచిగానా అందరు మీరు?
ఆ మంచిగానే ఉన్నాము.
ఏంది ఈ మధ్య పిండి పట్టించుకోనికి అత్తలేనట్టున్నావు, దేనికి కూడా అత్తలేవు కదా.
ఇక నాకెందుకు, నేనేం పిండి పట్టించుకుంటా. ఎప్పుడన్నా సరిగా బియ్య పిండి పట్టించుకొని అత్త ముగ్గులకో దోశలకో అయితే అని. ఇక ఇంకేం చేసుకుంటా? ఇక ఇప్పుడు పండుగ కదా, నా బిడ్డ పిల్లలు ఇట్లా వచ్చిర్రు, వాళ్ళకి నన్ను సకినాలు మురుకులు ఇట్లా చేస్తా అని పిండి పట్టించుకొస్తా అని అత్తిని.
అవునా, సరే సరే.
మరి గీ పిండి పట్టి ఈయన పెట్టు, నేను మళ్ళీ అటెంకలు వస్తా. ఇంట్లో వంట చేయలేదు, చీకటైంది, మళ్ళీ నువ్వు ఆయనతో షాప్ మూసేస్తావని దన్న ఉరికత్తిని పట్టుకొని. అవ్వ మూసొత్తాంది వచ్చే వరకు.
అయ్యో శాంతక్క, పట్టి పెడతది.
జర మంచిగా పట్టు, సరేనా?
సరే సరే.
ఓ పింకవ్వ, పా పోదాం ఇంటికి.
మామయ్య, అమ్మమ్మ వాళ్ళు ఇంకా అత్తలేరు, నన్ను తీసుకొని పోవా వాళ్ళ దగ్గరికి.
అగో ఎన్నిసార్లు మొత్తుకోవాలి బంటి, అమ్మమ్మ వాళ్ళు అత్తనట్టున్నారు ఆల్రెడీ. ఏ ఇప్పుడు పోయి ఏం చేస్తావు? చీకపడ్డది అవసరమా ఇప్పుడు? వాళ్ళు అత్తనట్టున్నారు, ఆగరాదు కొద్దిసేపు.
అబ్బా పా మామయ్య, నన్ను ఎందుకు ఇష్టపెట్టి పోయింది అమ్మమ్మ? నేను కూడా పోతా, తీసుకొని పో, వాళ్ళు అక్కడనే ఉన్నట్టున్నారు.
అరే ఈ పిల్లగాడు ఏంది గింత గోస ఉచ్చుకుంటాడు? వీళ్ళతోటి మా అక్క ఎట్లా ఎగుతుందో ఏమో. ఏ తీసుకోనన్నా పోకపోయింది మా అమ్మ, ఇసిపెట్టి పోయింది. ఈడేమో ఒక్కటే ఏడుసుడు ఏడుతాడు, ఇంటలే ఇంటలేడు. అరే బంటి వస్తారు, ఒక ఐదు నిమిషాలు ఆగు, ఐదు నిమిషాలలో రాకపోతే పోదాం కానీ.
అప్పటి నుంచి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటాను, పోదాం పా ప్లీజ్ మామయ్య, నేను పోతా అమ్మమ్మ దగ్గరికి.
అరే ఈ పిల్లగాడు ఏడుతాను ఏంది, చెప్తే గింత నన్ను ఇంటలేడు. మా అవ్వకు ఏందో ఏమో నాకు అసలు అర్థమవుతలేదు, దాన్ని తిడదా అన్నా కూడా మాటలు వత్తలేవు. అవ్వ ఏం ఒర్రించుకుంటాను నన్ను. అరే ఎందుకు ఎడతాను, పోదాంగా నాగన్నా కదా.
పోదాం బా, నేను తీసుకొని పో ఇప్పుడు.
అరే ఓ పిల్లగా గా కింద వండి పొరుతాను ఏంది బంటి, ఇగో కొడితే చెప్తాను, కోపం తెప్పిస్తాను నాకు. పోదాం అన్న కదా, ఆగు ఓ ఐదు నిమిషాలు చూసి పోదాం. మళ్ళీ ఇటు అమ్మమ్మ అటు అక్కడి వరకు పోయి ఏం చేస్తావు?
ఏంది బంటయ్య గట్ల కింద వండి బొరుతాను, ఎందుకు ఎత్తాను? అరే వారు ఏమన్నావురా?
నీ అవ్వ నేనేమన్నానే, ఈ పిల్లగాడు మీరు పిండి గిండి కాడికి పోయిర్రా అని నన్ను తీసుకోతూరా నన్ను తీసుకోతూరా అని ఒక్కటే ఒర్రుడు ఒరుతాడు. అబ్బాబాబా ఏం గోస ఉచ్చుకుంటాడు, ఇంకా అక్కనెంత గోస ఉచ్చుకుంటాడో ఏమో. ఒక్కడు ఆగి సర్వాలనిపించింది కానీ ఇప్పటికే ఏడుతాను ఎందుకని ఊకున్నా. ఈయనను కూడా తీసుకోతే ఏమైంది, నువ్వు కూడా పింక్ను ఒక్కదాన్నే తీసుకుపోయినావు.
నన్ను తీసుకొని పోలే మీరు. అయ్యో బంటయ్య, లే లే, మళ్ళా పిన్ని తీసుకొచ్చేటప్పుడు నిన్నే తీసుకోతా కానీ లే లే నాయన లే, ఇట్లా కింద వండి బొరుతాను ఏంది లే.
ఓ పిల్లగాలే వచ్చింది కదా అమ్మమ్మ, ఇప్పటిదాకా అమ్మమ్మ అమ్మమ్మ అంటే మళ్ళీ ఏడుతాను, ఆడిది కాదు ఏడ్చినట్టు ఏడుతాను. లే లేచి కూర్చో, తీసుకోతా అంటాంది కదా పిన్ కాడికి.
అరే తమ్ముడు, మమ్మీకి ఫోన్ చేసి చెప్పనా? ఏడ్తాండు ఊకే, మమ్మీ వీడిని తీసుకోమని చెప్తా. నీ అవ్వ పోరి, నిన్నేమన్నానే? ఒక్కటిత్తా. మమ్మీకి ఫోన్ చేస్తా అంటాడు ఊకే. నువ్వైతే మంచిగా పోయినావా, అన్ని మెక్కొచ్చినావా? అరే అరే ఓ బంటయ్య, అరే గట్ల కొట్టుకుంటాలేంది ఇద్దరు? నేను తీసుకోపోతా అన్నా కదా, బంటయ్య, నిన్ను పిండి కాడికి పోయేటప్పుడు ఎందుకు అట్లా కొడతాను అక్కని? అరే రామచంద్ర.
ఏ బెంట్ పిల్లగా, గా అక్క నీ కొడతాను ఎందుకు గట్లా? అయితే నీకు మరి ఒక్కటిత్తా చెప్తానా, మీ అక్- మీ అమ్మని గట్నే కొట్టుకున్నావు. మేము మా మా అక్కని ఎప్పుడన్నా కొట్టినా? మీ అమ్మని అడుగు. అక్క మీద ఇంకొకసారి చెయ్యి చేసినా అంటే ముడ్డి కొడతావు అనుకున్నావు.
ఉమ్, మరి ఊక మమ్మీకి ఫోన్ చేసి చెప్తా, మమ్మీకి ఫోన్ చెప్తా అంటాంది, కొట్టానా మరి? అయితే కొడతావా పిల్లగా? నీ ఊకో, పిల్లని గంతగానం కొట్టిండు. మా బంటయ్య మంచోడు మంచోడు అంటే గిట్ట తయారైతాండేంది? మమ్మీకి ఫోన్ చేయి అమ్మమ్మ, నేను చెప్తా, ఇడు కొట్టిండు నన్ను చెప్తా, అమ్మమ్మ ఫోన్ చేయి. అరే ఊకో బిడ్డ ఊకో, నేను తమ్ముని సంగతి మా అమ్మ వచ్చినాక చెప్తా గానీ ఇప్పుడు ఎందుకు ఫోన్ వద్దు. నేను తమ్మునికి భయం చెప్తా తీ బిడ్డ, ఊకో ఊకో ఏడవకు.
ఈ బంటి పిల్లగాడు టీట పోరగాడు తయారవుతాడేమో. చిన్నప్పుడు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చునేటిది, ఎట్లా చెప్తే అట్లా వినేటిది. మీ అమ్మ ఇట్లా మీ అయ్య ఇట్లా బగ్గ గౌరవిస్తానట్టున్నారు ఇక.
ఆగో నువ్వు కూడా ఏందిరా, యా పిల్లలు అన్నాక అల్లరి చేయరా గాని. అవును మీ బాపుని పొద్దుగాల చెప్పిన కళ్ళు తీసుకురమ్మని, ఇయ్యనన్నా తీసుకురాకపోయే తెత్తవా తేడా? అసలు అటే పోయింది ఇలా మనిషి తిన్ని గుడింటికి రాలే.
ఫోన్ చేసిండే, ఏదో పని ఉండి సర్పంచ్ వాళ్ళతోటి బయటికి పోయిండంట, సాయంత్రం తీసుకొస్తా అని చెప్పిండు.
అయ్యో బిడ్డ ఏడవకు, ఇగో తాత కళ్ళు తెస్తాడంట, మంచిగా తాగుతూ సరేనా?
ఓ పింకీ, నీకు చాక్లెట్ కొనిత్తపా, ఏడవకు. తమ్ముని పెళ్లి తర్వాత చేస్తా నేను, కానీ మా అమ్మ వచ్చినాక ఇరగ కొట్టిస్తా ఆయనని.
ఆ, బా మామయ్య, చాక్లెట్ కొని నాకు. అబ్బా బయట ఎంత చల్లగా అమ్మమ్మ, మంచిగా ఉన్నది.
అవు పింకీ, మీ అమ్మ ఎప్పుడు వస్తా అన్నది?
ఆంటీ మా మమ్మీ రేపు వస్తా అన్నది. అవునే పోరే, నువ్వు పోలేదానే మీ అమ్మగారింటికి?
ఓ పెద్దమ్మ, నేను కూడా రేపే పోతామని ఉన్నాయా, ఇక రేపు పొద్దుగాల లేచి పోతా.
అవునే, నీ బిడ్డ వస్తా అన్నదా? ఫోన్ చేసినావా?
ఇక మధ్యాహ్నమే చెప్పినా కదా, వాళ్ళ అత్త పంపి అంటుంది. ఏనా వాళ్ళకెట్టి షాక్ చేసుకుంటూ ఉండాలి నా బిడ్డ.
అన్యాయం పాడవాడా, దాని బిడ్డనైతే గిట్లనే ఎత్తుకుంటాదే.
మరి ఏం చేద్దాం ఇక? అవుగాని మరి మనవడున్న మనవరాళ్ళు వచ్చిర్రు, అప్పలు ఇట్లా ఎత్తనవా?
అయ్యో ఇవాళనే పిండి పట్టించుకొచ్చింది, ఇయ్య రేపు నా బిడ్డ వస్తుంది కదా, నా బిడ్డ వచ్చినాక ఇక అప్పాలు చేస్తే. అమ్మా, మేము ఇంత ముందుకే పోయి పిండి పట్టించుకొని వచ్చినాం కదా.
ఆ, అవునా పింకీ, ఏమేం చేస్తాంది మరి మీ అమ్మమ్మ? దండిగా చేస్తాందా మరి?
ఈ పోరి ఊకోవే, మీ అమ్మ చేయదా ఏంది ఇక నీకు?
ఆ, మా అమ్మనా ఇక మేమే పోయి చేసుకోవాలి, మా అమ్మ ఏడ చేస్తుంది, దాని కొల్లే వంగదాయే. మీరు వచ్చి చేసుకుంటే చేసుకోరు బిడ్డ అని ముందే చెప్పింది అది. అబ్బో మా పెదబాపు కళ్ళ ముందు పట్టుకొస్తాడుగా. ఏం బావా, ఇక మనవాడు మనవరాళ్ళు వచ్చిరని తీసుకొస్తారా? Enjoy enjoy.
ఆ, అవునే, పొలగాళ్ళు కదా, ఇక రేపు అని పొద్దుగాల పంపితే ఇగో ఇప్పుడు పట్టుకొని వచ్చిండు గబ్బుత్తంత కళ్ళు.
ఇక పిల్లలు వచ్చిర్రు కదా అని తీసుకొని వచ్చిన, వాళ్ళు ఇంతంత తాగుతారని.
అమ్మమ్మ పాప పోదమ్మ, పోతుదా? ఆ పా బిడ్డ పా. ఓ పంటయ్య లే, అవో తాతయ్య కళ్ళు తెచ్చిండు, లేలే.
సరే అక్క, ఇక పోతానం మరి మేము.
ఉమ్, సరేనే. ఓ బిత్తిరోడా, అందరి ముందట ఊపుకుంటా తెస్తాను కళ్ళు. ఫస్ట్ కళ్ళు దిష్టి తీద్దాంపా. అందరు కళ్ళు దీని మీద పడ్డాయి. ఏమో పొద్దుగాల చెప్తే ఇప్పుడు తీసుకొచ్చిండు.
మంచిగా ఉన్నవే, నేను సర్పంచ్ రమ్మంటే పోయినా, ఇక అత్తంటే పట్టుకొని వచ్చిన. అందరి ముందట అంటే నాకు తెలుసా, మీరు అందరు బజార్లో కూర్చుని ముచ్చట్లు పెట్టుకునేటిది తీసుకొని వస్తానా చూసిర్రు, నేనేం చేయాలి దానికి? నువ్వు అమ్మ పావే, బయట నెలలు పెట్టుకుంటారే ఇక తెచ్చుడే లేట్గా తెచ్చిర్రు అంటే ఇక మళ్ళీ మీరు గుద్దులాట ఒకటి నడు.
పారి పారి దోస్తులు, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో తర్వాత ఏంటంటే ఏమున్నది, మంచిగా కళ్ళు తాగుతాం, అందరం మంచిగా అనుకుంటాము. ఇక రేపు నా బిడ్డ వస్తుంది. నా బిడ్డ వచ్చినాక రేపు రేపు ఎట్లుంటుందో చూపిస్తా రేపటి వీడియోలో, సరేనా? అప్పటి వరకు మన వీడియోలను చూడండి.
దోస్తులు, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుడు మర్చిపోకుర్రి. గట్లనే కొంచెం హైప్ ఇయ్యుర్రి దోస్తులు, హైప్ పాయింట్స్ ఇయ్యుర్రి.
ఓ దోస్తులు, అడుగుతున్నా సబ్స్క్రైబ్ చేసుకుంటారంటే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు? జరంతా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి దోస్తులు.
దోస్తులు, మరి రేపటి వీడియో వచ్చే వరకు చూస్తూనే ఉండండి మన పల్లెటూరు ముచ్చట్లు ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు, ఉంటాం మరి.
Thank you so much for watching.